హాయ్ అండి, welcome back to our channel. ఈరోజు వచ్చేసి పంజాబీ డ్రెస్ టాప్ని ఎలా కటింగ్ చేసుకోవాలి అనేది ఈ వీడియోలో మనం చూద్దాము. నీట్గా క్లియర్గా మీకు అర్థమయ్యే విధంగా అనేది చెప్తానన్నమాట. ఈ విధంగా ఫోల్డింగ్ వచ్చేసి నాకు ఆపోజిట్గా అనేది నేను పెట్టుకున్నాను. ఖచ్చితంగా మీకు ఆపోజిట్గా ఫోల్డింగ్ అనేది పెట్టుకోండి. ఓపెన్స్ వచ్చేసి మన వైపు అనేది పెట్టుకోవాలి. ఇప్పుడు వచ్చేసి దీన్ని ఇంకొక ఫోల్డింగ్ అనేది వేసుకోవాలి. ఈ విధంగా ఇంకొక ఫోల్డింగ్ వేసుకుంటే మనకు ఫోర్ ఇలాగా ఫోర్ వస్తాయన్నమాట. అంటే వన్ ఫోల్డింగ్ రెండు ఓపెన్స్ అనేది ఈ విధంగా వస్తుంది. ఈ విధంగా వచ్చింది మనకు ఆపోజిట్గా పెట్టుకోవాలి. ఫోల్డింగ్ వచ్చేసి ఖచ్చితంగా మన వైపు ఉండేలాగానే పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి పైన ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా ఒక లైన్ డ్రా చేసుకోవాలి. అంటే ఇది షోల్డర్ జాయింట్ అనమాట. కుట్టేటప్పుడు షోల్డర్ జాయింట్కి ఖర్చుకు అనేది వెళ్ళిపోతుంది. ఈ ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా ఒక లైన్ వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది డ్రెస్ ఉంటుంది కదా, ఆది డ్రెస్ని ఇప్పుడు దీనిపైన పెట్టేసుకున్నాము. ఈ విధంగా లైన్కి టచ్ అయ్యే విధంగా పైన షోల్డర్స్కి ఈ విధంగా టచ్ అయ్యే విధంగా పెట్టుకోవాలన్నమాట. ఇప్పుడు చూడండి, నేను చూపిస్తున్న విధంగా అనేది లైనింగ్ పైన డ్రెస్ని ప్లేస్ చేసేసుకోండి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఎలా మార్క్ చేయాలి అనేది నేను చెప్తాను. ఈ విధంగా పెట్టేసుకొని చూడండి, ఈ ఫోల్డింగ్కి సమానంగా అనేది డ్రెస్ అనేది వచ్చింది కదా. డ్రెస్ డ్రెస్ ఫోల్డింగ్ కానీ మనకి ఫోల్డింగ్ పైన అనేది ఉండాలన్నమాట. ఓపెన్ సైడ్ రెండు డ్రెస్ కాడి ఓపెన్ అనేది ఉండాలన్నమాట. ఇక్కడికి నెక్ దగ్గరికి ఒక మార్క్ ఈ విధంగా చేసుకోవాలి. చేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ దగ్గరికి ఇక్కడ ఉంది కదా, మనము హ్యాండ్స్ అనేది జాయిన్ చేసాం కదా, అక్కడికి ఈ విధంగా ఒక మార్క్ అనేది ఒక పావు ఇంచుకి ఈ పక్కకు అనేది పెట్టుకోవాలన్నమాట. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి నెక్కి ఒక పావు ఇంచుకి ఆ పక్కకి అనేది మార్క్ చేసుకోవాలి. చూడండి, మీకు అర్థం అవడం కోసం మళ్ళీ చెప్తున్నా, ఒక పావు ఇంచుకి ఇటు సైడ్ మన నా వైపు అనేది మార్క్ చేసుకోవాలి, అంటే మీ వైపుకి అనేది మార్క్ చేసుకోవాలి. అలాగే హిప్, ఇక్కడ హిప్ ఉంటుంది కదా, హిప్కి కట్స్ వస్తాయి కదా, హిప్ కట్స్ అక్కడ ఇక్కడ ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఆర్మ్ డౌన్ దగ్గర ఇక్కడ ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలన్నమాట. మనకి ఈ విధంగా పెట్టేసుకోవాలి. హ్యాండ్స్ అనేది ఎక్కడ ఎండ్ అవుతుంది అక్కడ ఒక మార్క్ పెట్టేసుకొని ఇప్పుడు షేప్ అనేది ఈ విధంగా ఇచ్చేసేయాలి. ఈ విధంగా షేప్ ఇచ్చేసిన తర్వాత మొత్తం కిందకి ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలన్నమాట. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి డ్రెస్ని తీసేద్దాము. చూడండి, మీకు మీ డ్రెస్ బట్టి ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ వచ్చేసి ఇక్కడ హ్యాండ్ షేప్ ఉంది కదా, అలాగా ఫింగర్ అలా పెట్టేసుకొని ఇక్కడ ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఇప్పుడు వచ్చి డ్రెస్ తీసేద్దాము.
ఈ విధంగా డ్రెస్ తీసేసిన తర్వాత ఇక్కడ వచ్చేసి మనకు ఆర్మ్ డౌన్ దగ్గర ఈ విధంగా స్కేల్ తీసేసుకొని, మీకు ఇలాంటి స్కేల్ కన్నా ఉంటే ఇలాగ యూజ్ అవుతుందండి. ఇలాంటి స్కేల్ ఉంటే ఆర్మ్ డౌన్ దగ్గర ఈ విధంగా మనకు షేప్ అనేది చాలా ఈజీగా అనేది తీసుకోవచ్చు అనమాట. అలాగే ఇక్కడ ఇక్కడ ఉంది కదా, ఇది మొత్తం కానీ చేసుకోవచ్చు. హిప్ స్కేల్ అనేది వస్తుంది, curve scale, hip curve scale అలాగా తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా నెక్ వచ్చేసి రెండున్నర ఇంచుకు అనేది పెడుతున్నాను. చూడండి, మీకు అర్థం అవడం కోసం మళ్ళీ టేప్తో చెప్తున్నాను. ఇలాగ నెక్ వచ్చేసి రెండున్నర ఇంచులకు అనేది మార్క్ చేశాను. డీప్ వచ్చేసి వాళ్ళది ఆది డ్రెస్కి వచ్చేసి ఫైవ్ ఇంచెస్ అనేది ఉంది. నేను వన్ ఇంచ్ అనేది పెంచుతున్నాను కాబట్టి ఆరు ఇంచులు అనేది నెక్ డీప్ వస్తుంది. అలాగే ఇక్కడ కానీ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులకి పెట్టుకోవాలి. దీనిని ఈ విధంగా ఒక బాక్స్ లాగా వేసుకోవాలన్నమాట. చూడండి, దీనిని ఒక బాక్స్ లాగా వేసుకోవాలి. ఈ విధంగా బాక్స్ లాగా వేసేసుకున్న తర్వాత ఇందులో మీకు ఏ డిజైన్ అయితే కావాలో ఆ డిజైన్ని మీరు డ్రా చేసుకోండి. నాకైతే కస్టమర్ వచ్చేసి నా ఇష్టం చెప్పారు. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్, ఎఫ్ అంటే ఫ్రంట్ పార్ట్ అనమాట. మీకు ఏ విధంగా గుర్తుంటుంది అనుకుంటే ఆ విధంగా మీరు గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి దీన్ని నేను దీనికి వి షేప్ అనేది పెట్టాలనుకుంటున్నాను. ఇది వచ్చేసి పొడవు ఆరు ఇంచులు ఉంది కదా, ఆరు ఇంచుల్లో అర్ధానికి ఈ విధంగా మిడిల్లోకి ఒక మార్క్ పెట్టుకుంటున్నాను. అంటే మూడు ఇంచులు కదా అర్థం వచ్చేసి మిడిల్లోకి ఈ విధంగా ఒక మార్క్ పెట్టుకున్నాను. అక్కడి నుంచి ఈ మూలకి ఈ విధంగా ఈ విధంగా వి షేప్ అనేది ఒక మార్క్ ఇలాగా ఒక లైన్ వేసేస్తే వి షేప్ అనేది వచ్చేస్తుంది మనకు. ఈ విధంగా ఒక లైన్ వేసేసుకొని చూసారా, దీనికి వి షేప్ అనేది వచ్చేసింది. మీకు ఇంకేమైనా మోడల్ కావాలనుకుంటే అది మీ చాయిస్, మీకు ఏ మోడల్ ఇష్టమైతే ఆ మోడల్ అనేది పెట్టుకోండి. ఇప్పుడు వచ్చేసి మనకు మెయిన్గా డ్రా చేసుకున్నాము. ఖర్చు కోసం ఎంత కావాలో అంత డ్రా చేసుకున్నాం. ఖర్చు కోసం వచ్చేసి నేను ఒకటిన్నర ఇంచులు అనేది పెట్టుకుంటున్నాను. మీకు రెండు ఇంచులు కావాలన్నా పెట్టుకోవచ్చు. ఇక్కడికి వచ్చేసరికి వన్ ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి. ఇక్కడ నుంచి హిప్ దగ్గర నుంచి వన్ ఇంచ్ మాత్రమే ఖర్చుకి పెట్టుకోవాలన్నమాట. ఖచ్చితంగా వన్ ఇంచే ఉండాలండి. ఇక్కడైతే మీ చాయిస్, ఎంతైనా పెట్టుకోవచ్చు. పైన కిందకు వచ్చేసరికి వన్ ఇంచ్ మాత్రమే పెట్టుకోవాలి. మీరు ఎక్కువ పెట్టుకున్నారంటే మీకు నీట్గా అనేది రాదు. సైడ్ అనేది మనం ఫోల్డింగ్ చేసి స్టిచ్ చేస్తాం కదా, అదైతే సరిగ్గా రాదు. ఈ విధంగా హిప్ కరువు స్కేల్ ఉంటుంది, దానికి ఈ విధంగా తిప్పుకునేసేయాలన్నమాట. దీనికి లెగ్ కరువు కానీ తీసుకోవచ్చు దీంతో. చూడండి, నేను ఈ విధంగా పెడుతున్నాను కదా, ఈ విధంగా పెట్టుకొని మీరు లైన్ అనేది వేసుకోవచ్చు. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇది చూసుకోవాలన్నమాట. ఆర్మ్ డౌన్ ఎంత కరెక్ట్గా ఉందా లేదా అని చెప్పేసి చూసుకోవాలి. ఇలాగా ఆది డ్రెస్ని ఈ విధంగా పెట్టేసుకొని ఇది ఇక్కడ షోల్డర్ జాయింట్ దగ్గర నుంచి చూసుకోవాలి. ఎంత ఉంది, సెవెన్ పాయింట్ సిక్స్ అనేది ఉంది, అంటే ఏడు పాయింట్ ఆరు ఉంది కదా, ఏడు పాయింట్ ఆరు కూడా ఆ హాఫ్ ఇంచ్ అనేది వదిలేసి ఈ విధంగా చూసుకోవాలన్నమాట. ఈ విధంగా చూసుకుంటే చూడండి కరెక్ట్గా అనేది ఉంది. కాబట్టి మనము పెంచాల్సిన అవసరం లేదు, తగ్గించాల్సిన అవసరము లేదు. ఇప్పుడు ఎలా అయితే ఉందో అలాగా కటింగ్ అనేది చేసుకున్నాము. ఈ వీడియో అనేది స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. మీకు ఏమైనా అర్థం కాకపోతే నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అలాగే ఇంకేమైనా వీడియోస్ కావాలి అన్నా కానీ నాకు కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి, ఖచ్చితంగా నేను రిప్లై ఇస్తాను. వీడియో అనేది అప్లోడ్ కూడా చేస్తాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, యూజ్ఫుల్ అనిపిస్తే ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. ఇంకేమైనా వీడియోస్ కావాలనుకుంటే కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇక్కడ వచ్చేసి కట్స్ పెట్టేసుకోవాలన్నమాట. ఎందుకంటే మనకు స్టిచ్ చేసేటప్పుడు ఇది హిప్ అని చెప్పేసి గుర్తుంటుంది అనమాట. ఇక్కడ నుంచి సైడ్ కట్ అనేది వస్తుంది, హిప్ దగ్గర సైడ్ కట్ వస్తుంది కదా, అక్కడ గుర్తుండడం కోసం ఈ విధంగా కట్ పెట్టేసుకోవాలి. పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి దీనిని మనకు టూ పీసెస్ అనేది కటింగ్లో వచ్చేస్తుంది. ఎందుకంటే మనము ఫోర్ ఫోల్డింగ్స్ వేసాం కదా, కాబట్టి రెండు కూడా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది రెండు వచ్చేస్తుంది. నేను ఫ్రంట్ పార్ట్కి డిజైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు వచ్చేసి బ్యాక్ పార్ట్కి నెక్ని డ్రా చేసుకున్నాము. ఈ విధంగా బ్యాక్ పార్ట్ని సపరేట్ చేసేసుకొని బ్యాక్ పార్ట్కి నెక్ అనేది డ్రా చేసుకున్నాము. ఇప్పుడు వచ్చేసి మీకు బ్యాక్ పార్ట్కి ఏమైనా డిజైన్ కావాలి అనుకుంటే డిజైన్ అనేది డ్రా చేసుకోండి. నేను వచ్చేసి సింపుల్గా రౌండ్ నెక్కే పెట్టేస్తున్నాను. మీకు ఏమైనా డిజైన్ కావాలనుకుంటే అది మీ చాయిస్. ఇప్పుడు వచ్చేసి ఇలాగ రెండున్నర ఇంచుల వెడల్పు అనేది పెట్టుకోవాలి. అది మీ రెండున్నర ఇంచుల వెడల్పు పెట్టేసుకొని కిందకు వచ్చేసి సేమ్ నేను వచ్చేసి ఆరు ఇంచులే పెడుతున్నాను, ఖర్చుతో కలిపి ఆరున్నర ఇంచులు అనేది పెడుతున్నాను. మీకు ఇంకా డీప్ కావాలనుకుంటే సెవెన్ ఇంచెస్ ఎయిట్ ఇంచెస్ కానీ పెట్టుకోవచ్చు. మళ్ళీ కింద కూడా రెండున్నర ఇంచులకి ఈ విధంగా పెట్టేసి ఒక బాక్స్ లాగా వేస్తున్నాను అనమాట. మనం ఫ్రంట్కి ఎంత నెక్ వెడల్పు పెట్టుకుంటామో అంతే వెడల్పు పెట్టుకోవాలి. అంటే డీప్ అయితే మన ఇష్టం పెంచుకోవచ్చు, వెడల్పు అయితే సేమ్ అలాగే పెట్టుకోవాలి. ఇలాగా స్కేల్ తీసేసుకొని ఇక్కడ ఒక రౌండ్ షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. నేను డిజైన్ అయితే ఏం పెట్టట్లేదు కాబట్టి ఈ విధంగా రౌండ్ అనేది ఇచ్చేస్తున్నాను. ఇలా స్కేల్ తీసుకోవడం వల్ల మీకు చాలా బెనిఫిట్స్ ఉంటాయండి. ఇలాగ నెక్ డ్రా చేసేసుకున్న తర్వాత దీన్ని కట్ చేసేద్దాము.
ఈ విధంగా కట్ చేసేసేయాలి. నేను ఫ్రంట్ నెక్ అయితే కట్ చేయట్లేదు, ఎందుకంటే నేను మీకు స్టిచ్చింగ్ వీడియోలో చెప్తాను ఎందుకు కట్ చేయట్లేదు. ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా. ఇది వచ్చేసి బ్యాక్ పార్ట్ అనమాట. మనకు ఇది బ్యాక్ పార్ట్ అని గుర్తుండడం కోసం దీనిపైన నేను బి అనేది పెట్టుకుంటున్నాను. బి అంటే బ్యాక్ పార్ట్ అనమాట. మీకు ఏ విధంగా గుర్తుంటుందో ఆ విధంగా మీరు గుర్తు పెట్టుకోండి. నాకైతే ఈ విధంగా పెట్టుకుంటే నాకు గుర్తుంటుంది. ఇది వచ్చేసి front part, front part back part అయిపోయింది కదా. దీనికి వచ్చేసి మెయిన్ క్లాత్ని ఎలా కట్ చేసుకోవాలో చూద్దాము. ఈ నెక్ అనేది నేను ఇప్పుడు కట్ చేయట్లేదు. ఎందుకు కట్ చేయట్లేదు స్టిచ్చింగ్ వీడియోలో నేను క్లియర్గా మీకు ఎక్స్ప్లెనేషన్ అనేది ఇస్తాను. ఎందుకంటే ఇది కట్ చేయలేదంటే మెయిన్ క్లాత్కి లైనింగ్ని మనము జాయిన్ చేసుకుంటాం కదా, అప్పుడు ప్రాపర్గా అనేది ఈ షేప్ రావడం కోసం నేను కట్ చేయట్లేదు. చూసారా, ఇలాగా టూ పార్ట్స్ కూడా వచ్చేసినాయి. ఇప్పుడు వచ్చేసి దీనికి మెయిన్ క్లాత్ని కట్ చేసుకున్నాం. అలాగే ఇప్పుడు వచ్చేసి దీని పొడవు వచ్చేసి డ్రెస్ పొడవు ముప్పై ఆరున్నర ఇంచులు అనమాట. ఈ డ్రెస్ పొడవు వచ్చేసి మొత్తం ముప్పై ఆరున్నర ఇంచులు. లైనింగ్ వచ్చేసరికి ఒకటిన్నర రెండు ఇంచులు అనేది నేను తగ్గించేస్తున్నాను కింద. ఎందుకంటే మెయిన్ క్లాత్ అలాగే లైనింగ్ క్లాత్ రెండు సమానంగా అనేది ఉండదు కదా, కాబట్టి లైనింగ్ అనేది కొంచెం తక్కువగానే ఉంటుంది, మెయిన్ క్లాత్ పొడవుగా ఉంటుంది అనమాట. ఇందులో రెండించులకు అనేది నేను తగ్గించేస్తున్నాను. మీరు ఒకటిన్నర ఇంచులకు కావాలనుకున్నా ఒకటిన్నర ఇంచులకు అనేది తగ్గించేసేయండి. మెయిన్ క్లాత్కి వచ్చేసరికి మీరు ముప్పై ఆరున్నర ఇంచులు అనేది తీసుకోవాల్సి ఉంటుంది. అంటే దీంట్లో తగ్గించాను కదా నేను రెండు ఇంచులు, ఆ రెండించులు కలుపుకొని ఇంకా ఖర్చు కలుపుకొని మూడు ఇంచులు ఎక్స్ట్రాగా పెట్టుకొని మీరు మెయిన్ క్లాత్ని కటింగ్ చేసుకోవాలి. మెయిన్ క్లాత్ని కలిపేసుకుని మూడు ఇంచులకి ఖర్చుకి కలుపుకొని జాయిన్ చేసుకోవాలన్నమాట. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్ని కటింగ్ చేసుకున్నాము. ఈ విధంగా వచ్చేసి ఫోర్ ఓపెన్ చూడండి, ఓపెన్స్ వచ్చేసి మన వైపు అనేది లేదు, మనకు ఆపోజిట్గా అనేది ఉంది. ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు ఉంది చూడండి. ఈ విధంగా టూ హ్యాండ్స్ అనమాట. అంటే ఒక ఫోల్డింగ్ టూ ఓపెన్స్ అనేది మనకు ఎదురుగా ఉంటుంది. ఈ ఫోల్డింగ్ వచ్చేసి మన వైపు అనేది ఉంటుంది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదు ఇంచులు అనమాట. అలాగే ఇక్కడ కింద అనేది ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది వదిలేసుకోవాలి. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ నుంచి ఈ హాఫ్ ఇంచ్ పైన నుంచి ఒక ఐదు ఇంచులకు అనేది తీసుకోవాలి. ఎందుకంటే హ్యాండ్ పొడవు వచ్చేసి ఐదు ఇంచులు అన్నమాట. ఇప్పుడు ఈ ఐదు ఇంచులకి మార్క్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత అలాగే ఇటువైపు కానీ ఒక ఐదు ఇంచులకి అనేది మార్క్ చేసేసుకోవాలి. ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఈ రెండు లైన్ని కలుపుకొని ఒక లైన్ లాగా ఈ విధంగా లైన్ వేసుకోవాలి.
వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ హ్యాండ్ లూజ్ అనేది తీసుకోవాలి. హ్యాండ్ లూజ్ ఎలా తీసుకోవాలో చూద్దామా. ఇప్పుడు వచ్చేసి మనకి ఆది డ్రెస్ ఇచ్చారు కదా, ఆది ఆది డ్రెస్కి ఈ విధంగా హ్యాండ్ ఈ విధంగా పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. ఈ విధంగా పెట్టేసుకొని ఇక్కడ లాస్ట్కి ఒక మార్క్ అనేది పెట్టేసుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకోవాలి. అదే విధంగా మీకు డ్రెస్కి మీరు టేప్తో చూసుకోవాలి అనుకుంటే ఎలా చూసుకోవాలి అంటే ఈ విధంగా ఇక్కడ నుంచి ఫోల్డింగ్ దగ్గర నుంచి ఈ విధంగా పెట్టేసుకొని ఈ ఎండ్ దగ్గరికి ఈ విధంగా పెట్టేసుకోవాలన్నమాట. అంటే ఫైవ్ ఇంచెస్ అనేది వచ్చింది. ఆ ఫైవ్ ఇంచెస్ అనేది ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి పెట్టుకొని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు వచ్చేసి కిందకి మూడు ఇంచులు అనేది ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకి బ్లౌజ్కైనా సరే డ్రెస్కైనా సరే సేమ్ అండి. మూడు ఇంచులకి ఈ విధంగా పెట్టేసుకొని ఒక లైన్ స్ట్రైట్గా ఈ విధంగా వేసేసుకోవాలి. వేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి మనకి ఆర్మ్ డౌన్ అనేది ఎంత వచ్చింది, ఏడున్నర ఇంచులు అనేది వచ్చింది కదా, ఏడు పాయింట్ ఆరు ఇంచులు అనేది వచ్చింది కదా ఆర్మ్ డౌన్. అది వచ్చేసి ఈ మూల నుంచి ఈ విధంగా పెట్టేసుకోవాలి. సెవెన్ పాయింట్ సిక్స్ అనేది ఈ విధంగా మార్క్ చేసుకోవాలన్నమాట. అంటే ఏడు పాయింట్ ఆరు ఇంచులు ఈ విధంగా పెట్టేసుకోవాలి. మనకు ఆర్మ్ డౌన్ అయితే ఎంత వస్తుందో అంత అలాగా పెట్టుకోవాలన్నమాట. మీకు ఎయిట్ వచ్చింది అనుకోండి ఎయిట్ పెట్టుకోవాలి, నైన్ వస్తే నైన్ పెట్టుకోవాలి. నాకు ఇప్పుడు ఏడు పాయింట్ ఆరు వచ్చింది కాబట్టి దాన్ని ఈ విధంగా పెట్టేసుకొని హ్యాండ్ లూజ్ని అలాగే ఈ ఆర్మ్ రౌండ్ వచ్చింది కదా దాన్ని ఈ విధంగా ఒక లైన్ లాగా తీసుకోవాలి. ఖర్చు కోసం ఎక్స్ట్రాగా ఒకటిన్నర నుంచి పెట్టుకున్నాను కదా, దానిని కానీ ఈ విధంగా మార్క్ చేసేసుకోవాలి. ఖర్చు కోసం పెట్టుకోవాలన్నమాట. మీరు ఎంత ఖర్చుకు పెట్టుకుంటే అంత అనేది పెట్టుకోవాలి. ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి ఇక్కడ ఒక ఇంచుకి అనేది ఒక మార్క్ చేసుకోవాలి. మీరు బ్లౌజ్ కైనా సరే అండి వన్ ఇంచ్ అనేది ఇక్కడ ఖచ్చితంగా మార్క్ అనేది చేసుకోవాలి. చేసేసుకున్న తర్వాత ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ కరువు అనేది ఇచ్చేది ఇలాంటి స్కేల్ ఉంటుందండి. ఇలాంటి స్కేల్ యూజ్ చేయడం వల్ల మనకు పర్ఫెక్ట్ షేప్ అనేది వస్తుంది. ఈ విధంగా పెట్టేసుకొని షేప్ అనేది ఇచ్చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా పెట్టుకోవడం వల్ల మనకు బిగినర్స్కి అయితే చాలా ఈజీగా ఉంటుందండి ఇలాంటి స్కేల్స్ వల్ల. నాకైతే మాత్రం సూపర్గా అయితే నచ్చింది ఈ స్కేలు. బిగినర్స్కి అయితే ఇంకా బాగుంటుంది. ఇప్పుడు దీంతోనే లోతుగానే తీసుకోవచ్చు మనం. ఈ విధంగా పెట్టేసుకొని లోతుగానే తీసేసుకోవచ్చు. హ్యాండ్కి లోతు తీసుకుంటాం కదా మనము, అది అనేది ఈ విధంగా తీసేసుకోవచ్చు. చూసారా ఎంత పర్ఫెక్ట్గా వచ్చిందో లోతు అనేది. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్ని కట్ చేసేసుకున్నాము. ఇలాగా మెయిన్కి అనేది నేను కట్ చేస్తున్నాను. లోత్ అనేది తర్వాత సింగిల్గా సపరేట్గా చేసుకొని కట్ చేసుకోవాలి. ఇప్పుడు అనేది లోతు తీయకూడదు. ఈ మిడిల్లోకి ఈ విధంగా కట్స్ పెట్టేసుకోవాలి. మిడిల్లోకి ఈ విధంగా కట్స్ పెట్టేసుకొని దీనిని ఇలాగా ఓపెన్ చేసేసుకోవాలన్నమాట. ఈ విధంగా ఓపెన్ చేసేసుకొని ఇప్పుడు లోత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా లోతు తీసుకోవాలి. లోతు తీసుకున్న సైడ్ మనకు గుర్తుండడం కోసం కట్స్ అనేది పెట్టుకోవాలి. ఇది వచ్చేసి ఫ్రంట్ పార్ట్ సైడ్ అనేది రావాలి లోతు తీసుకున్నది. ఇప్పుడు వచ్చేసి మెయిన్ క్లాత్ ని కట్ చేసుకున్నాము.
ఇప్పుడు ఈ విధంగా చూడండి, ఫోల్డింగ్స్ రెండు కూడా మనకి ఎదురుగా అనేది ఉండాలి. ఇలాగ ఫోర్ ఇలాగ క్లోజ్ వచ్చేసి మన వైపు ఉండాలన్నమాట. రెండు ఓపెన్స్ ఒక ఫోల్డింగ్ వచ్చేసి మనకు ఆపోజిట్గా పెట్టుకోవాలి. అలాగే ఫోల్డింగ్స్ రెండు కూడా మన వైపు పెట్టేసుకొని లైనింగ్ని దీనిపైన ఈ విధంగా ప్లేస్ చేసేసుకొని లైనింగ్ ఎలాగైతే ఉందో అలాగా ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా పెట్టేసుకొని కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఈ విధంగా చూపిస్తున్నాను కదా, ఈ విధంగా అనేది కటింగ్ చేసేసుకోవాలన్నమాట. కొంచెం మెయిన్ క్లాత్ అనేది ఎక్స్ట్రాగా పెట్టుకొని కటింగ్ అనేది చేసుకోవాలి. చూసారా, ఈ విధంగా మెయిన్ క్లాత్ని కటింగ్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు వచ్చేసి హ్యాండ్స్కి ఎలా కట్ చేసుకోవాలో మెయిన్ క్లాత్ని చూద్దాము. ఇప్పుడు వచ్చేసి ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అనేది అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ని కట్ చేసుకున్నాము. ఈ విధంగా చూడండి, డబుల్ ఫోల్డింగ్ పైన అనేది నేను వేస్తాను అనమాట. ఫోల్డింగ్ వేసుకున్న తర్వాత ఈ విధంగా హ్యాండ్స్ని పెట్టేసుకొని హ్యాండ్స్ ఎలా అయితే ఉందో అలాగా కటింగ్ అనేది చేసుకోవాలి. మీరు కొంచెం ఎక్స్ట్రాగానే కట్ చేసుకోండి, బిగినర్స్ అయితే ఇంకా కొంచెం ఎక్స్ట్రాగా పెట్టుకొని కట్ చేసుకోండి. ఎందుకంటే స్టిచ్చింగ్ చేసేటప్పుడు కన్ఫ్యూజ్ అవుతారు. కన్ఫ్యూజ్ అవ్వకుండా నీట్గా ఉండాలంటే మీరు ఎక్స్ట్రా క్లాత్ పెట్టుకోండి. ఎగ్జాక్ట్గా అంటే మీరు స్టిచ్ చేయలేరు, ఎందుకంటే ఫస్ట్ టైం కాబట్టి. మీకు ఏదన్నా టచ్ ఉన్న వాళ్ళైతే ఖచ్చితంగా చేయగలరు ఎగ్జాక్ట్గా చేసుకున్నా. ఇలాగా నేనైతే మాత్రం ఎక్స్ట్రాగానే క్లాత్ పెట్టుకొని కట్ చేసుకుంటాను. ఇది చూడండి, ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ అలాగే హ్యాండ్స్ కటింగ్ అనేది అయిపోయింది. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ వీడియోలో చూద్దాము. Thank you for watching.